Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజు నేను మిక్సీని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు, హైజీనిక్గా ఎలా ఉంచవచ్చు అన్నది అయితే చూపిస్తున్నానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని అయితే అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి. మనందరింట్లో మిక్సీలు ఉంటూనే ఉంటాయి కదా, ఇలాగా చట్నీస్ చేసినప్పుడు, ఇడ్లీకి దోశకి పిండి వేసినప్పుడు అలా డర్టీగా అయిపోతూ ఉంటాయి. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ మళ్ళీ అలాగ అవుతూనే ఉంటుందండి. ఇది ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను చూడండి. కొద్దిగా బేకింగ్ సోడా అయితే తీసుకోవాలండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మిక్సీకి సరిపోతుంది అని. Baking soda half table spoon, ఒక హాఫ్ టేబుల్ స్పూను మన ఇంట్లో ఎటువంటి సర్ఫ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అయితే తీసుకోవాలండి. లేదంటే half table spoon dish wash gel ఉంటుంది కదా లిక్విడ్, అదైనా తీసుకోవచ్చు. కానీ నేను సర్ఫే ఎక్కువ తీసుకుంటానండి. సర్ఫ్ వల్ల చాలా బాగా క్లీన్ అవుతుంది ఇది. దీంట్లోనే మనం ఒక రెండు టేబుల్ స్పూన్స్ వెనిగర్ అయితే వేయాలండి. ఇవన్నీ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. mixie cleaning అయితే మాత్రం చాలా హైజీనిక్గా ఉంటుంది. ఎటువంటి క్రిములు అవి కూడా లేకుండా మాత్రం చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనం తడి క్లాత్ పొడి క్లాత్ కూడా పెట్టి చూడవచ్చు కానండి, ఇంత హైజీనిక్ అయితే మాత్రం క్లీన్ కాదు అది. ఈ మూడు మాత్రం చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తాయి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Welcome to my channel Babbu Telugu vlogs. నేనైతే అందరికీ welcome అయితే చెప్తున్నాను. తప్పకుండా మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు మన ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం రికమెండ్ చేయండి. వాళ్ళకి నా ఛానల్ అయితే షేర్ చేయండి. మనం ఇలా ఈ లిక్విడ్ మొత్తం కలుపుకుని ఉంచాం కదా, ఇదైతే మాత్రం ఒక స్క్రబ్బర్ తీసుకుని మనం చక్కగా అప్లై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మిక్సీకి మనం అప్లై చేసేటప్పుడు ఎక్కువగా మరీ ఎక్కువ వాటర్ అయితే వండకూడదండి. ఎందుకంటే ఆ హోల్స్ అవి ఉంటాయి కదా, దాంట్లోంచి వాటర్ అయితే లోపలికి వెళ్ళకూడదు. మిక్సీ త్వరగా చెడిపోతుంది, అలాగే షాక్ కూడా కొడుతుంది. అందుకు మనం ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసాం కదా, దాంతోనే లైట్గా అయితే మొత్తం అంతా స్క్రబ్ చేసినట్టు చేసి మనం అప్లై చేసేయాలి. ఎందుకంటే ఎండిపోయి ఉంటుంది కదండి, ఇదంతా ఆరిపోయి కొద్దిగా అలా అప్లై చేసేసి మిక్సీ కానీ అసలు ఏంటి వాటర్తో అయితే కడగకూడదని మిక్సీ కానీ గ్రైండర్ కానీ అటువంటివి గ్రైండర్కి ఉండి గిన్నెలు కడుగుతాం కానీ మిగిలినైతే ఇలాగే అది కూడా cleaning ఇలాగే చేసుకోవచ్చండి సేమ్. దీంట్లో అన్నీ వేసినవి మూడు కూడా సర్ఫ్ అనేది జిడ్డు లేకుండా చేస్తుంది. వెనిగర్ కానీ బేకింగ్ సోడా కానీ అసలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎటువంటి క్రిముల్ని ఉంచవచ్చు, చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. మనం అలాగే వైర్కి కూడా నీట్గా అప్లై చేసి అలాగే సెంటర్లో గిన్నె పెడతాం కదండి, ఆ ప్లేస్లో కూడా అప్లై చేసేసి నీట్గా ఉంచేయాలి. ఎందుకంటే ఎక్కువగా సెంటర్లో క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. కానీ ఇలా అప్లై చేసి మనం కొంతసేపు అయితే మాత్రం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయాలండి. చూసారా, మొత్తం అంతా సరిపోయింది నాకు. అలాగా హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకుంటే, ఒక స్పూన్ ఫుల్గా తీసుకుంటే ఎక్కువైపోతుంది. చక్కగా అలా అప్లై చేసేసి, ఇది ఇంకా బ్లాక్ మిక్సీ వల్ల తెలియట్లేదు కానీ ఇంకా వైట్ మిక్సీ అయితే చాలా వైట్ కలర్లో అయితే వచ్చేస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు, పాత మిక్సీని కొత్త మిక్సీ చేసినట్టయితే అయిపోతుంది. ఇలా మనం ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఒక బ్రష్ తీసుకుని ఎడ్జెస్లో ఎక్కడైనా మురుగ్గా ఉన్న మరకల మరకల్లా అక్కడైతే మాత్రం అలా అనుకుని, మిగిలింది అయితే మాత్రం స్క్రబ్బర్తో అయితే మాత్రం శుభ్రంగా గట్టిగా ప్రెస్ చేసి అయితే తోమేయాలండి. మనం అంటే గట్టిగా అంటే గట్టిగా కూడా ప్రెస్ చేసేక్కర్లేదు, పై పైన ఇలా అంటే అది నీట్గా అయిపోద్దండి. ఎందుకంటే ఐదు నిమిషాలు మనం నానిచ్చాం కదా, దానికి అప్లై చేసి ఇటు సైడ్ కూడా ఒక హోల్ లాగా ఇస్తాడు కదా, దీంట్లో బ్రష్ పడుతుందండి, నీట్గా వచ్చేస్తుంది. కొన్ని మిక్సీస్కి బ్రష్ అయితే పట్టదు. అప్పుడు మనం ఒక టూత్ పిక్కి కానీ ఇయర్బడ్కి కానీ క్లాత్ ఇలా పెట్టి మనం నీట్గా అయితే చేసుకోవచ్చు. ఇదైతే మాత్రం బ్రష్ పట్టి అంత గ్యాప్ అయితే ఇచ్చాడండి దీనికి. మనం ఇప్పుడు స్క్రబ్బర్ తీసుకుని వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకోవాలండి. పిండుకుని స్క్రబ్బర్ అయితే తీసుకోవాలి. చక్కగా ఇలా రుద్దేసుకుంటే బ్లాక్ కలర్ మిక్సీ కూడా చాలా మంచిగా మంచి షైనీగా వచ్చేసింది. అలాగే అసలు ఎక్కడ కూడా మురికి లేకుండా చాలా బాగా అయితే వచ్చిందండి. మనం అక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది కదా, ఎక్కువ తక్కువ పెంచుకునేది, ఆ బటన్ కూడా మనం నీట్గా స్క్రబ్ చేసేసుకుని తర్వాత అయితే తుడిచేసుకోవాలి శుభ్రంగా. ఇది అయిన తర్వాత మనం ఒక క్లాత్ గట్టిగా తడిపి పిండి అప్పుడైతే తుడవాలండి. చాలామంది పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తారు, కానీ దాని ఉన్న జిడ్డు మనీ మనం టచ్ చేస్తే జిగురుగా చేతికి అంటుకున్నట్టు అవుతుంది. అలా కాకుండా మనం ఒక క్లాత్ చక్కగా తడిపేసి వాటర్ లేకుండా గట్టిగా పిండేసి అయితే మాత్రం మొత్తం ఒకసారి తుడిచేయాలి. మీకు ఒకటి రిజల్ట్ కనిపిస్తుంది కదా చూడండి, ఇందాక ఎలా ఉంది మిక్సీ, ఇప్పుడు ఎలా ఉంది. మనం అనుకుంటాం కానీ బ్లాక్ మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం అండి, వైట్ మెయింటెనెన్స్ చేయడం చాలా ఈజీ. ఎందుకంటే దాని మీద మురికి కనిపిస్తుంది, క్లీన్ చేసాక మళ్ళీ క్లీన్ చేసినట్టు కూడా కనిపిస్తుంది. కానీ బ్లాక్ అయితే మరకలు మరకల కింద పడిపోద్ది కదా, చాలా త్వరగా అయితే క్లీన్ అయినట్టు కనిపించదండి. కానీ ఈ లిక్విడ్ అప్లై చేస్తే ఇది కూడా చాలా నీట్గా అయితే అయిపోతుంది. చక్కగా మనం మొత్తం తుడిచేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే ఆ మధ్యలో కూడా అలా పెట్టిన క్లాత్ పట్టకపోతే ఒక బ్రష్ తీసుకుని బ్రష్ సాయంతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే బ్రష్ అయితే తీసుకున్నాను. బ్రష్ క్లాత్ చుట్టి మనం ఇలా అనేస్తే చక్కగా వచ్చేస్తుంది.
చూసారా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. ఇది ఎటువంటి మన చేతులు కూడా ఎటువంటి హాని కూడా ఉండదండి. ఎలా అయినా సరే మనం అప్లై చేసి అయితే మాత్రం చాలా నీట్గా అయితే మిక్సీ చేసుకోవచ్చు. బేకింగ్ సోడాకి cleaning చేసే గుణం చాలా ఎక్కువ ఉంటుందండి. చక్కగా మనం తుడిచేసుకుని తడిబట్టతో ఇప్పుడైతే పొడి క్లాత్ తీసుకుని మళ్ళీ తుడుచుకోవాలండి. అంతా తుడిచి అడుగునైతే మాత్రం వదలకూడదు, ఎందుకంటే ఆ పైనుంచి కారిందంతా చివరికి వచ్చేసి అయితే ఉంటుంది కదమ్మా. దానికోసం వెనక్కి కూడా తిప్పుకుని మనం నీట్గా తుడిచేసుకోవాలి. చూసారా చాలా బాగా వచ్చింది కదా, లోపల మురికంతా కూడా పోయింది. ఇలా మిక్సీ మనం ఎప్పుడో ఒకసారి చేసుకోవడం కదండి, వీక్లీ వన్స్ అన్నా చేసుకుంటే ఏ వస్తువు అన్నా చాలా నీట్గా ఉంటుంది. ఈ మధ్యన నేను mixie cleaning చూపిద్దామని మీకు వన్ మంత్ నుంచి అయితే క్లీన్ చేయకుండా అలానే ఉంచానండి. చాలా వీడియోస్లో మిక్సీ గురించి చూపించాను కదా, అప్పుడు క్లీన్ లేకుండా చాలా డర్టీగా అయితే ఉంది. mixie cleaning కోసం అలా ఉంచేసానండి నేను. వన్ మంత్ కూడా అసలు మనం ఉంచుకోకూడదు, వీక్లీ వన్స్ అయితే ఎప్పుడూ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే చక్కగా పొడి క్లాత్ తీసుకుని అయితే తుడిచేయాలి, లేదంటే మరకల మరకల్లా పడిపోయినట్టు అవుతుందండి. అది మన హ్యాండ్ అది వేసినా మరకలు పడిపోతుంది కదా. చూసారా అసలు కలర్ మంచి కలర్ అయితే ఇప్పుడు వచ్చింది, కొత్త మిక్సీలో అయితే అయిపోయింది. మీకు కానీ ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఇది ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ఇంకొక నలుగురికి అయితే మాత్రం షేర్ చేయండి. చూసారా బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది, అస్సలు దుమ్ము కానీ మురుగు కానీ మరకలు కానీ మచ్చలు కానీ ఏమీ లేకుండా ఉంది. ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మన ఛానల్లో పూలదండల వీడియోలు కూడా ఉన్నాయి, క్లాత్తో పూలదండలు చేస్తారు కదా ఆ వీడియోస్ ఉన్నాయి. చాలామంది అక్క ఇంకా వీడియోస్ పెట్టు అంటున్నారు, తప్పకుండా మీకోసం రకరకాల పూలదండలు అయితే చేసి పెడతానండి. ఇప్పటివరకు మన ఛానల్లో కొన్ని ఉన్నాయి, అయితే మీరు చూడండి. మంచి మంచి టిప్స్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి. సీడీతో వాల్ హ్యాంగింగ్ కూడా చేశానండి, చాలా ఈజీ అనమాట. మీరు అసలు టెన్ మినిట్స్లో చేసేయచ్చు. అది ఒక్కసారి చూడండి మీరు, మీకు బాగా నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా అయితే చేసుకోండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్లో ఆడవాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడే హెయిర్ క్లిప్ వీడియో అయితే ఉంటుందండి. మన సొంత హెయిర్తో హెయిర్ క్లిప్ ఎలా చేసుకోవాలి, అది ఆ క్లిప్ పెట్టుకుంటే మనం నిజంగా మన సొంత జుట్టు ఉన్నట్టే ఉంటుందండి. ఆ వీడియో అయితే చేశాను, ఒక్కసారి మీరు చూడండి. చాలా ఆ వీడియోకి అయితే మాత్రం చాలా మంచి మంచి కమెంట్స్ అయితే అందరూ పెట్టారండి. అలా కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజుల్లో జుట్టు అనేది ఊడిపోవడం కామన్ అయిపోయింది కదా, ఊడిపోయిన జుట్టు పాడేయకుండా మనకి హెయిర్ క్లిప్ ఎలా తయారు చేసుకోవాలన్నది పెట్టాను. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితే మాత్రం మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.
మన వీడియోస్లో cleaning సంబంధించి చాలా ఎక్కువ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. చూసారా, మిక్సీ అయితే కొత్త మిక్సీలాగా తళతళలాడిపోతుంది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఓకే, బాయ్ బాయ్, ఉంటానండి. Thanks for watching my channel. నన్ను ఇంతగా ఆదరించిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఉంటాను, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.